కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలో ఎమ్మెల్యే Venigandla Ramu రైతులతో సమావేశమయ్యారు. రైతులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. కొనుగోళ్లు వేగంగా సజావుగా జరగాలని అధికారులను ఆదేశించారు. ఆర్ఎస్కే ఉద్యోగులు బాధ్యతాయుతంగా పనిచేయాలన్నారు. రైతులు అపోహలకు పోవద్దని, ఇబ్బందులు వస్తే నేరుగా తన దృష్టికి తీసుకురావాలని రాము సూచించారు. ధాన్యం కొనుగోళ్లలో తేమ శాతం ఇబ్బందులు చేసి దృష్టికి తీసుకెళ్లి ఎమ్మెల్యే పరిష్కార చర్యలు తీసుకున్నారు. రైతాంగ సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే రాము అన్నారు.
సార్, ఇప్పుడు ఈ ముప్పై ఐదు మీకు మిషన్ మిల్లింగ్ చేసి చెప్పుకుంటారు, ఎంత వస్తుందో దిగుబడి?
ఏది ముప్పై ఐదు
ఈ ముప్పై ఐదు మార్చిలో ఉంది కదా, మిల్లింగ్ చేసి.
వాడిని జాగ్రత్తగా అంత అంత కొంటారు. ఆరు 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 ఆరేయండి, ఆరేయండి. కొంచెం మాయిశ్చర్ తగ్గని.
ఇప్పుడైనా తీసుకెళ్తారు వాళ్ళు, ఇస్తే మీకు కాదు అనవసరం దండగా. ఓకే, రెండు రోజులు ఆడపెట్టండి, పర్లేదు. మీకు ప్రతి మీకు అన్ని అన్ని జిల్లాలో వదిలే వదిలేసాం.
కాదు, ఈ జిల్లా కాకపోతే ఇంకో జిల్లా కొనేటట్టు చూడండి కదా.
అదే చెప్పేసా ఆల్రెడీ
అయితే ఎరువు ఖర్చు పద్దెనిమిది వందలు.
ఆల్రెడీ మనం బయట జిల్లాలు కలెక్టర్ జాయింట్ కలెక్టర్. హలో, తుఫాను అనే టెన్షన్ లో గబగబా పుష్ చేస్తున్నారేమో.
డే నైట్ కొడుతున్నారు.
తుఫాను మనకి తగిలే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయంటండి బేసిక్గా. సో మరీ కంగారు పడద్దు. దీనికి కోసి కోస్తానికి కొంచెం వెయిట్ చేసైనా కొంచెం కరెక్ట్ కరెక్ట్ టైంలో చేయండి. అదే ఇప్పుడు చూస్తున్నారు, రాత్రిపూట కోసేస్తున్నారు, మా బిల్లు దొరకట్లేదని చెప్పి రాత్రి రాత్రిపూట కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. దానివల్ల మనకు లాస్ వస్తుంది.
ఇమ్మెచ్యూర్ ప్యాడీ కోస్తున్నారు సార్. ఇమ్మెచ్యూర్ ప్యాడీ పరిపక్వతానికి పక్వానికి రాకముందే కోస్తున్నారు సార్.
ఇమ్మెచ్యూర్ ప్యాడీ దానివల్ల దానివల్ల మనకే లాభం లేదు, మన చివరిలో ఇబ్బంది పడతాం. చివరి దాకా ప్రతి గింజ కొనేటట్టుగా వెళ్ళారు. మొన్న మా మంత్రి గారు వెళ్తా వెళ్తా మా ఇంటికి వచ్చి వెళ్ళారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో ప్రతిదీ కొన్నాం రాము, మీరు ఏది బయట బయటకు అమ్మకుండా చూసుకొని నేను పూర్తిగా కొనిపించేస్తాను అనేది క్లియర్గా చెప్పాడు.
ట్రాన్స్పోర్ట్ ఈ జిల్లా కాకుండా వేరే జిల్లా దాన్ని కొంచెం అమ్మే మార్గం చేయండి సార్, సరిపోతుంది.
ఏ వేరే జిల్లాలు అక్కడ లేవా?
వాళ్ళకైతే మిల్ మిల్లు ఎక్కువ ఉన్నాయి, మనకున్న మనకు పదివేలు కెపాసిటీ ఉంది సార్ డైలీ మనకి.